అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును జయశీలుడైన యేసునామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. సాతానుపై అధికారమిచ్చెను శక్తిగల యేసునామము.
సాతానుపై అధికారమిచ్చెను శక్తిగల యేసునామము. శత్రు సమూహము పైన జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహము పైన జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. దైవ మహిమ టీవీ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు దైవజనులు రెవరెండ్ జి జాన్ వెస్లీ గారు దైవ వర్తమానాన్ని అందిస్తుండగా మనమందరము వాక్యాన్ని విని దైవాశీర్వాదాలు పొందుకుందాము.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున దైవమహిమ ప్రేక్షకులకు ఈ ఉదయకాల వేళలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మీ గృహంలోకి మమ్మల్ని ఆహ్వానిస్తున్నందుకు ప్రభు నామున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ, ఈ సమయములో లూకా రాసిన సువార్త 16వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో లూకా రాసిన సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో అక్కడ దేవుని యొక్క వాక్యంలో ధనవంతుడు అయ్యున్న ఒక వ్యక్తి గురించి మనము చూస్తాం. అదే రీతిగా దరిద్రుడైన లాజరు కూడా ఉన్నారు. అక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. మొట్టమొదటిగా ధనవంతుడు, లాజరు అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ధనవంతుడైతే పరిశుద్ధ గ్రంథములో తన జీవిత కాలమంతా కూడా సుఖమే అనుభవించి ఉన్నాడు. అదే రీతిగా ఆయన ఉదయము లేచినది మొదలుకొని సన్నపు నార వస్త్రాలు ధరించుకొని బహు సుఖముగా అనుభవించిన వ్యక్తి. ఆ ధనవంతుడు తిని పారవేసిన మిగిలిన దానిలో ఏరుకొని రొట్టె ముక్కలను ఏరుకొని తిన్న లాజరు ఈ యొక్క లాజరు దేవుని నమ్ముకొని అదే రీతిగా ఉన్న వాటితో తృప్తి పడి ఉన్నాడు. ఈ యొక్క ధనవంతుడైన వ్యక్తి ఆ యొక్క జీవిత కాలమంతయు బహు సుఖం పడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. మనం కూడా ఈ లోకములో మనం చూస్తే ఎక్కువగా సుఖాన్ని అనుభవించాలని, ఎక్కువగా మనము ఈ లోకములో సుఖభోగాలని ఆశిస్తూ ఉన్నాము. కానీ దేవుని మీద ఉన్న వాటితో మనం తృప్తి పడాలని ఈ లోకములో జీవించడం లేదు. కానీ ధనవంతుడు ఈ లోకములో ఎంతో సుఖాన్ని అనుభవించాడు. కానీ దరిద్రుడైన లాజరు ఈ లోకంలో దేవుని నమ్ముకొని ఆయన ఒక ధనవంతుని ఇంట పడవేసిన రొట్టె ముక్కలు ఏరుకొని ఆయన తృప్తి పడ్డాడు. ఈ లోకములో నీకు ఇండ్లు ఉన్నా, పొలాలు ఉన్నా, ఆస్తి ఉన్నా నీకు తృప్తి లేక ఉంటే నిరుత్సాహపడాకు. ఒకవేళ దరిద్రుడిగా ఉన్నా కూడా నువ్వు భయపడనవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు దరిద్రుడిగా పుట్టాడు. ఈ లోకములో నీవు ధనవంతుడవి కావాల్సిన అవసరం లేదు. యేసు ప్రభుని నమ్ముకొని ఉంటే చాలు. ఎందుకంటే ఈ లోకములో మణులు మాణిక్యములు ఎన్ని ఉన్నా యేసయ్య లేకపోతే సున్ననే. ఆ యొక్క ధనవంతుని జీవితంలో సమస్తము ఉన్నాయి, కానీ యేసయ్య లేడు. యేసయ్య లేడు కాబట్టే ఆయన ఈ లోక భోగాలను అన్నీ ఆశించాడు. కానీ దేవుని రాజ్యమైన ఆ యొక్క మోక్ష రాజ్యాన్ని చేరలేకపోయాడు. కానీ దరిద్రుడైన లాజరు ఆయనను కురుపులతో కూడా నింపబడ్డాడు. కుక్కలు వచ్చి నాకుతూ ఉన్నా కూడా దేవుని మీదనే ఆధారపడి బ్రతికి ఉన్నాడు. కానీ ఈరోజు మనం ఒక పూట ఒక ఆహారము లేకపోతే దేవుడు ఉన్నాడా అని ప్రశ్నిస్తున్నాం. కానీ ఆ యొక్క లాజరు మాత్రము దేవుని మీదనే ఆధారపడి తన జీవితాన్ని యేసు ప్రభు కొరకు అదే రీతిగా బ్రతికి ఉన్నాడు. అదే రీతిగా రోమా రాసిన పత్రిక 14వ అధ్యాయము 18-19 వచనంలో చూస్తే మనమందరము కూడా ఈ లోకములో ప్రభుని నమ్మిన వారమైనా నమ్మకపోయిన యేసు ప్రభు కొరకే మనం బ్రతుకుతూ ఉన్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ మనమందరము ఏం చెప్తారంటే, ఎవరి కోసం బ్రతుకుతున్నావయ్యా అంటే నా కోసము, నా పిల్లల కోసం అంటాం. కానీ మనమందరం కూడా యేసు ప్రభు కొరకే బ్రతుకుతున్నాం. కానీ మనల్ని సృజించిన దేవుడు యేసు ప్రభు అని మనం తెలియక ఉంటూ ఉన్నాం. కానీ దైవ గ్రంథంలో రోమా రాసిన పత్రిక 14వ అధ్యాయము 14, 19, 20 వచనాల్లో చూస్తే ఆయన మృతులకును సజీవులకును దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసు. అనగా బ్రతికున్న వారికిని చనిపోయిన వారికిని దేవుడై ఉన్నాడు గనక ఈ లోకములో యేసుక్రీస్తుని ఎరగక చనిపోయిన ధనవంతుడు ఆ యొక్క మోక్ష రాజ్యంలో యేసు ప్రభువును ఆ యొక్క సన్నిధానమునకు వెళ్ళినప్పుడు అక్కడ లాజర్ కనపడ్డాడు. కనపడినప్పుడు ఈ యొక్క లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అనగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించే యేసు వైపు చూసి వెళ్ళి ఉన్న అబ్రహామును రొమ్మున ఈ యొక్క లాజరు ఆనుకొని ఉన్నాడు. ఈ ధనవంతుడైతే అక్కడ నరకములో యాతన పడుతూ ఉన్నాడు. నరకములో యాతన పడుతూ బహు భయంకరంగా లాజర్ను పంపించి ఆయన యొక్క గోరును నాలికను చల్లార్పగలవని ఆ యొక్క దేవుణ్ణి అడుగుతా ఉంటే అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయా భూమి మీద నా యొక్క సేవకులు ఉన్నారు, వారు చెప్పినప్పుడే విని మీరు మారు మనసు పొందితే ఈయన యొక్క నిత్య నరకానికి రారు అని సెలవిచ్చి ఉన్నారు. లాజర్ను పంపమని ఆ యొక్క ధనవంతుడు ఎంతో వేదన పడ్డాడు. కానీ అయా భూమి మీద నా మనుషులు ఉన్నారు అని ప్రభు అయిన యేసు సెలవిచ్చి ఉన్నాడు. గనక ఈనాడు నీవు ధనవంతుడు అయినా ఎవరివైనా యేసయ్య మాటలు ఒకసారి ఆలోచించి గ్రహించి తెలుసుకో. ఎందుకంటే ఈ లోకం విడిచిన వెంటనే నీవు నరకానికి వెళ్ళిపోతావని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ యొక్క అందుకొరకే ఆ యొక్క ధనవంతుని గురించి దరిద్రుడైన లాజర్ గురించి దేవుడు రాయించినాడు. లాజర్ అయితే ఈ యొక్క భూలోకములో కూడా ఎప్పుడు కష్టాలే, ఆకలికి అలమటించి ఉన్నాడు. ఒక పూట భోజనం కొరకు ఎన్నో ప్రయాసపడి ఉన్నాడు. కానీ ఈరోజు నీవు కూడా ఈరోజు ఆహారం లేదని నీవు చింతిస్తున్నావా? యేసయ్య నీ కొరకు ఆయన కూడా దరిద్రుడుగా పుట్టాడు, దీన దరిద్రుడుగా పుట్టాడు. నువ్వు ఒకసారి యేసయ్యను జ్ఞాపకం చేసుకో. దేవుడే మనందరి కొరకు దరిద్రుడుగా పుట్టి మనల్ని ధనవంతులుగా చేసి ఆయన రాజ్యములో ఆయన కుమారులముగాను కుమార్తెలముగాను దేవుడు మనల్ని చేసి ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వార్లరా, నీవు దరిద్రుడు అని ఎప్పటికీ బాధపడకు. దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన నిరాకరింపక ఆయన వినే దేవుడు కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. గనుక నీవు ఏ పరిస్థితిలో నీకు ఏవి లేవని ఇబ్బందుల్లో కష్టాల్లో పడుతూ ఉన్నావో, మన ఈ యొక్క భారతదేశం అంతటా కూడా ఈ లోకములో దరిద్రత అనే దాని విషయంలో చాలా చింతిస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఏమిటంటే దరిద్రుడు ధనవంతుడు ఇద్దరిని పెట్టి ఉన్నాడు. అదే రీతిగా పాపాన్ని, అదే రీతిగా ఆశీర్వాదాన్ని కూడా ఉంచి ఉన్నాడు. అంటే వెలుగు ఉండాలా, చీకటి ఉండాలా. అలాగనే దేవుడి చిత్త ప్రకారంగానే మనము ఆయన యొక్క ప్రణాళిక కొరికే మనల్ని సృజించి ఉన్నాడు. ఎందుకంటే కొందరిని ధనవంతులుగాను కొందరిని దరిద్రులుగా దేవుడే కలగజేసి ఉన్నాడు. దాన్ని మనం గమనించుకొని ధనవంతులైన వారు కూడా ప్రభుని ఎరగాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ధనవంతులైన మీరు యేసుక్రీస్తుని ఎరగకపోతే నిత్య నరకం ఉన్నదని ప్రియులారా ఒకసారి మీరు గ్రహించండి. ఎందుకంటే ఈ లోకములో ప్రతి దినాన్ని నీవు సుఖం అనుభవిస్తూ ఉంటే రేపటి దినాన దేవుని కాడ నీవు ఆ యొక్క నిత్య నరకములో వేదనకరమైన స్థలములోకి వెళ్ళబోతున్నావు గనక మనకు దేవుడు ముందుగా తన యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు గనక, ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుడై ఉన్నాను. ఆ యొక్క ఆది కాండములో మనం చూస్తూ ఉన్నాం. యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా రాయబడి ఉన్నదన్నమాట. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, యేసుక్రీస్తు ప్రభు వారు వెలుగై ఉండెను గనుక ఆయనలో జీవం ఉండెను గనుక మనందరికీ జీవాన్ని అనుగ్రహించే దేవుడు గనుక ఒకసారి ఈ సమయంలో ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీవు ధన సమృద్ధి కలిగి ఉన్నావేమో ఒకసారి యేసయ్య గురించి ఆలోచించు. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే యేసయ్య నీవు నమ్ముకో. నమ్మకపోతే నీకు నిత్య నరకమున్నది. అదే రీతిగా దరిద్రుడవని నీవు బాధపడకు, బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే అని యేసయ్య సెలవిచ్చాడు. కనుక నీవు ఒక్కసారి ఆలోచించు. బీదవాడివిని నాకు ఏమి లేదని నీవు భయపడవద్దు. యేసయ్య నీ కొరకు దరిద్రుడిగా పుట్టి నిన్ను ధనవంతుడిగా చేసి ఆయన యొక్క రాజ్యానికే నిన్ను వారసుడిగా చేసి ఉన్నాడు. కనుక ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నీవు ఆలోచించకుండా ఈ లోకములో నాకు ధనము లేదే, ఏమి లేదే అని నీవు బాధపడకు, కుములకు. ఒక్కరోజు పూటి కోసము జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న ఏశావు వలె మనం ఉండకూడదు. ఎందుకంటే ఒకరోజు అంతా ఆకలితో ఉన్న మరలా ఒక దినాన దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఒకరోజు ఆకలిగా ఉంటే అదే రీతిగా అనేకులకు ఆకలిని తీర్చే వ్యక్తిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. గనుక ఒక్కసారి ఆ యొక్క లాజర్ను నీవు జ్ఞాపకం చేసుకో. ప్రియమైనటువంటి వార్లరా, లాజరు ఏ విధంగా అయితే నిత్య దేవుని సన్నిధానములో ఆయన ఉన్నాడో నీవు కూడా దరిద్రుడవైన ప్రభుని నమ్ముకొని ఉంటే ఆయన రాజ్యానికి వారసులుగా అవుతావని ప్రభువైన క్రీస్తు నామమున తెలియజేస్తూ ఉన్నా. ఒకవేళ నీవు ధనవంతుడు అయినా ఈ లోకములో విర్రవీగుచు నీ ఇష్టానుసారంగా నీవు జీవించకు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధనవంతునితో ఈ లోకములో సమృద్ధిగా అంతా సంపాదించినాడు. అయ్యా, ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఇవన్నీ ఎవరి పాలగునని ఆయన ప్రాణాన్ని తీసుకున్నాడు. ప్రాణమునకు ప్రతిగా నీవేమి ఇవ్వగలవు? కనుక ఆస్తి పాస్తులు ఇవన్నీ ఎన్ని సంపాదించినా ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. గనక మన జీవము ఏపాటిది, కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది, నీటి బుడగ వంటి మన జీవితాన్ని గనుక ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసయ్య నీకు ఇచ్చి ఉన్నాడు. వాస్తవమే, బీదలకు సహాయం చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారికి నీవు సహాయం చేస్తే యెహోవాకు ఇచ్చినట్లుగా దేవుని యొక్క గ్రంథం సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. అదే రీతిగా బీదలను ఎప్పుడైతే తూణీకరించకుండా వారిని ప్రేమిస్తావో అప్పుడు దేవునికి చేసినట్లుగా ఆ యొక్క మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయములో కొంతమంది నీతిమంతులు ఏమంటున్నారంటే, ప్రభువా నీవు ఎప్పుడు దరిద్రతలో వచ్చితివి, ఎప్పుడు దిగంబరిగా వచ్చితివి, ఎప్పుడు నీకు ఆకలైతే మేము అన్నం పెడితివి అంటే, ఎవరైతే దరిద్రతతో ఎవరైతే వచ్చి వారిని ఆకలిని తీరుస్తావో వారికి పెడితే దేవునికి పెట్టినట్లుగా. అందుకే యోహాను పత్రికలో కూడా రాయబడింది 4వ అధ్యాయము 19వ వచనంలో, తాను చూస్తున్న సహోదరుని అనగా చూడని దేవుణ్ణి నీవు ప్రేమించలేవు. చూస్తున్న వ్యక్తిని నీవు ఎప్పుడైతే ప్రేమించగలుగుతావో అప్పుడే దేవుణ్ణి ప్రేమించగలవు. అనగా చూస్తున్న వ్యక్తే దేవుని స్వరూపంలో మనం చేయబడ్డాం. దేవుడు ఏమంటున్నాడంటే, ఎదటి వ్యక్తే నీకు నా పొరుగువాడు ఎవరని ఆయన సెలవిచ్చినప్పుడు మన పక్కనున్న వ్యక్తే పొరుగువాడు, దేవుడి మన హృదయాలలో నివసిస్తాడని ప్రభు నామమున మనవి చేస్తూ, ఆ యొక్క ధనవంతుని ఎందుకు వర్తమానం మనకి ఇచ్చాడంటే, మనమందరం కూడా ధనవంతులమని గర్వపడకుండా ఈ లోకములో ఇష్టానుసారంగా జీవించకుండా యేసు ప్రభుని నమ్ముకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటేను సూది బెజ్జములో ఒంటె దూరట సులభం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సూది బెజ్జములో ఒంటె దూరట ఎంత కష్టతరమో అంత కష్టముగా ఉంటుందంట. కానీ నీవు ఎప్పుడైతే నీ పాపాలు ఒప్పుకుంటే, యేసయ్య నా యొక్క సొంత రక్షకుడు, నా పాపముల కొరకు యేసు ప్రభు వారు మరణించినాడని నీవు ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు నీ పాపాలు క్షమించి, ఎందుకంటే ఒకవేళ ప్రభుని నమ్మిన వారిలో కూడా దేవుని యొక్క సంకల్పం చొప్పున నడుచుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామున మనవి చేస్తూ, ఈ యొక్క దేవుని యొక్క వాక్యంలో రాయబడినట్లుగా లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం నుంచి 24 వచనాల వరకు, 32 వచనాల వరకు మనం చూస్తే అక్కడ ఏమిటంటే, మారు మనసు పొంది ఆ యొక్క ధనవంతుడు వేదన పడినట్లుగా మనం చూడగలం. అదే రీతిగా నా యొక్క స్నేహితులు, బంధువులు మా వారు ఉన్నారు, వారు కూడా ఈ నరకానికి రాకుండా సువార్త ప్రకటించడానికి లాజర్ను పంపమన్నాడు. కానీ దేవుడు ఏమన్నారంటే, మధ్యన దూతలు అగాధ స్థలం ఉన్నది కనుక మీ యొక్క భూమి మీద మనుషులను నేను పంపించి ఉన్నాను. ఆ యొక్క మనుషులు ఎవరయ్యా అంటే దైవ సేవకులు, సువార్త అందించేవారు. దూతతో సమానంగా దేవుడు భావించాడు. దైవ సేవకులు అనగా ఒక దేవుని యొక్క దూత, రాయబారి. గనుక ఈరోజు మనము వాక్య అంశములు ఏమిటంటే ఒక ధనవంతుడు, దరిద్రుడు. మనము బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే ధనవంతుడి కంటేను దరిద్రుడే శ్రేష్ఠుడు, జ్ఞానము కలిగి ఉంటే మేలు అని దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినట్లుగా నీవు ఎప్పుడైతే దరిద్రుడు అని బాధపడకు, దేవుడు నీ పక్షంగా ఉన్నాడని, యేసయ్య నీ కొరకే దరిద్రుడుగా పుట్టాడని ఒకసారి ఆయన్ను జ్ఞాపకం చేసుకో. నీవు ఒకవేళ కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇబ్బందుల్లో ఉండి నాకు ఏంది ఈ జీవితము అని నీవు కృంగిపోవాకు. యేసయ్య నీ కొరకే దరిద్రుడుగా పుట్టి నిన్ను ధనవంతునిగా చేయడానికి యేసయ్య వచ్చాడు కనుక నీ ఒక్కసారి ఆలోచించు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క వర్తమానం వింటున్న వారులరా, యేసయ్య నీవు దరిద్రుడు అని బాధపడకు. నీ కొరకే ఆయన దరిద్రుడుగా పుట్టాడు. నీ కొరకే ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. నీ కొరకు ఆయన తన రక్తాన్ని కార్చి ఉన్నాడు. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, యేసయ్య నీ కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసినాడు. కనుక ఈ లోకంలో శ్రమలు కష్టాలు సహజం, కానీ నీవు ఆ శ్రమల్లో కృంగిపోకుండా యేసయ్యను నమ్ముకో. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో రాయబడి ఉంది, మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు యేసు వైపు చూస్తే నీకు ఎలాంటి బాధలున్నా, కష్టాలున్నా, కన్నీళ్ళున్నా ఆయన నీకు తీసివేసి పూర్ణ సమాధానమును, శాంతిని, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఏమిటంటే దరిద్రుడు అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. ఎందుకంటే దరిద్రుడుగా ఉన్న వ్యక్తినే ధనవంతులుగా చేయడానికి యేసయ్య వచ్చి ఉన్నాడు. ఎందుకంటే గొప్ప రాజ్యవంశములో పుడితే ఘనత ఉండదనే దేవుడు దరిద్రుడుగా మనందరి కొరకు పశువుల శాలలో ఆయన జన్మించి మనందరి కొరకే ఆ యొక్క మన చీకటి బతుకులకు వెలుగు ఇవ్వడానికే యేసయ్య ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్య వర్తమానం వింటున్న వారులారా, ఒకసారి మీరు ఆలోచించి మీ కొరకు యేసయ్య త్యాగం చేసిన త్యాగాన్ని, రక్షణ ఇచ్చిన భాగ్యాన్ని మీరందరూ కూడా పొందుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదే రీతిగా ఈ లోకములో ధనవంతులైన మీరు ఒకసారి ఆలోచించి యేసయ్యను మీరు తెలుసుకోనండి. ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన రక్షించే దేవుడు, సహాయం చేసే దేవుడు. అదే రీతిగా ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ధనము ఇచ్చి ఉంటే వాటిని దేవుని మహిమ కొరకు మీరు ఖర్చు చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు మీరు వాటిని ఖర్చు చేయవలసిందిగా ప్రభునామున. అదే రీతిగా నీవు ఎలాంటి ధనవంతుడు అయినా ఒక్కసారి యేసయ్యను నీ హృదయంలోకి అంగీకరించి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ పొందాలి. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడంటే, ఒక పెద్ద ఆయన ముసలాయనతో కూడా నికోదేముతో వచ్చి, నీవు మారు మనసు పొంది అనగా పాపక్షమాపణ పొందితే గాని దేవుని రాజ్యానికి వారసులు కాలేవని యోహాను పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. నేను ముసలివాడనే, మరలా నా తల్లి గర్భంలో రెండవసారి రావాలనా అంటే నీటి యొక్కయు ఆత్మమూలముగా నీవు జన్మిస్తే తప్ప పరలోక రాజ్యానికి వారసులు కావని దేవుని యొక్క వర్తమానంలో రాయబడినట్లుగా నీటి మూలముగాను ఆత్మ మూలముగాను శరీర యొక్క అనగా పాపం విషయమై చనిపోయి ఆత్మ మూలముగా మనం జీవించాలని దేవుని యొక్క వర్తమానంలో రాయబడినట్లుగా మనమందరం కూడా పాపులమై ఉన్నాం గనుక పాపులను రక్షించుటకే క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. మొదటి తిమోతియులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో దేవుని యొక్క వాక్యము రాయబడి ఉన్నది కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారలరా, దేవుడు పరిశుద్ధుడు అయి ఉన్నలాగున మనం కూడా పరిశుద్ధులముగాను ఆయన పిల్లలముగాను ఉండాలని ప్రభు నిన్ను నన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు గనక అందరము కూడా యేసుక్రీస్తు బిడ్డలమే. ఆయన మన కొరికే ఈ భూమి మీదకి దిగి వచ్చినాడని నీవు గమనించి ఈ యొక్క వర్తమానం వింటున్న మీలో కూడా దేవుడు ఆశీర్వాదాలు అనుగ్రహించి మేలు చేస్తాడని ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమున మీ అందరికీ తెలియజేస్తూ దేవుడు యొక్క వర్తమానమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, కృపగల దేవా, మీకు స్తోత్రములు నాయనా. ఈ వర్తమానం వినిన వారిని ప్రభువా మీరు దర్శించండి నాయనా. ఏ యొక్క దరిద్రతలో, ఏ యొక్క కష్టాల్లో, కన్నీళ్ళలో ఉన్నారో ప్రభువా వారిని మీరు దర్శించండి. ఈ యొక్క ప్రభువా టీవీ ముందర కూర్చుని ఎవరైతే ఈ వర్తమానం విని పాపక్షమాపణ పొంది మారు మనసు పొందాలనుకుంటున్నారో వారికి పాపక్షమాపణ దయచేయండి. అదే రీతిగా నాయన బీదవాడను దరిద్రుడనని బాధపడుచు కుములుతూ ఉన్నారో ఇప్పుడే ఆ బిడ్డలను దర్శించి నాయన మీకు దక్షిణ హస్తాన్ని వారికి నాయన అనుగ్రహించి వారిని ఆశీర్వదించండి, వారిని తాకండి ప్రభువా. మీరే అద్భుతాలు చేసే దేవుడు అని వాగ్దానం ఇచ్చినట్లుగా అదే రీతిగా ఎవరైతే నాయనా వ్యాధి బాధలతో బాధపడుచున్నారో మీ సిలువలో కార్చిన అమూల్యమైన రక్తము చేత వారిని ప్రోక్షించి స్వస్థపరచండి. మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత ప్రభు. ఎవరైతే రోగముల చేత బాధపడుచున్నారో వారికి రోగముల నుంచి విడుదల కలిగించండి. అదే రీతిగా అప్పుల నుండి ఎవరైతే బాధపడుచున్నారో వారిని కూడా మీరు దర్శించి నాయన వారికి మంచి అప్పులు తీర్చడానికి మీ జ్ఞానాన్ని అనుగ్రహించి వారిని తాకుమని, దర్శించమని, ఈ వర్తమానం విని వాటి యొక్క ఆశీర్వాదములు మీరు అనుగ్రహించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
వీక్షించారు కదండి, యేసు ప్రేమ కార్యక్రమం ద్వారా దైవాశీర్వాదాలు పొందినట్లయితే మమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9618626030. మా చిరునామా రెవరెండ్ జి జాన్ వెస్లీ, రేవనూరు గ్రామం, ఎస్సీ కాలనీ, కోయిలకుంట్ల మండలం, కర్నూలు డిస్టిక్. ప్రభు చేత మీరు ప్రేరేపించబడినట్లయితే మమ్మల్ని బలపరచండి. మా account number Andhra Bank, account number 080511100001626, IFSC code ANDB0000805, Koilakuntla, Kurnool జిల్లా.